శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఎందుకు అని అంటే వృషభ రాశిలో పుట్టిన వారికి తెలియనటువంటి ఎన్నో అంశాలు ఈ వీడియోలో మీరు అంతా తెలుసుకోబోతున్నారు. ముఖ్యంగా వృషభ రాశి జాతకులు మాత్రం స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎందుకంటే మీలో మీకు కూడా తెలియని ఎన్నో రహస్యాలు, అలాగే మీకు ఎంతో బాగా కలిసి వచ్చేటటువంటి అనేకమైన అంశాలు, అలాగే ఏ ఏ రంగాలలో మీరు చక్కగా రాణించగలుగుతారో, ఇక ప్రేమ, పెళ్లికి సంబంధించిన అనేక విషయాలు, మీ గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, ఇటువంటి ఎన్నో ముఖ్యమైన అంశాల గురించి ఈ రోజైతే ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక రాశి చక్రంలో ఇక వృషభ రాశి రెండవ రాశి. ఇక వృషభ రాశి వారి జీవితంలో ఎన్నో రకాల ఆసక్తికరమైన అంశాలు అనేవి జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశి వారి గుణగణాలు, మనస్తత్వం, అలాగే వీరి అలవాట్లు చాలామందికి ఎంతో ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటాయి. ఇక వీరి యొక్క పర్సనల్ విషయాలు కూడా ఎంతో ఆసక్తికరంగా ఉంటాయి. ఇక ఈ వృషభ రాశిలో జన్మించిన వారు చాలా అంటే చాలా స్పెషల్గా, అంటే ప్రత్యేకంగా ఉంటారు. అందరినీ ఆకట్టుకునేటటువంటి సత్తా వీరికి అధికంగా ఉంటుంది. ఎవరైనా సరే ఈ వృషభ రాశి వారికి ఎదురు తిరిగితే మాత్రం వారిపై వీరు తిరుగుబాటు చేయడానికి ఎంత మాత్రం ముందు వెనక ఆలోచించరు. ఎదుటి వారి నుంచి ఎటువంటి ప్రతిఘటన రాక వీరు మాత్రమే గొడవలకు ఎదురెళ్ళే మనస్తత్వం ఉన్నవారు అస్సలు కారు. ఇక వృషభ రాశిలో పుట్టిన వారిలో ఇటువంటి ఎన్నో ఆసక్తికరమైన లక్షణాలు ఉంటాయి. ముఖ్యంగా వృషభ రాశి వారు చాలా లెక్కలు వేసుకుంటూ ఎంతో క్యాలిక్యులేటెడ్గా ఉంటారు. వీరికి కొంచెం స్వార్థం ఎక్కువనే చెప్పాలి. ఇక వృషభ రాశిలో పుట్టిన వారు ఎవరినైనా సరే అరుదుగానే ప్రేమలో పడుతూ ఉంటారు. ఇక ఎవరి మీదనైనా ప్రేమ కలిగినా, ఇష్టం పెరిగినా దాన్ని అవతల వ్యక్తికి ధైర్యం చేసి ఆ విషయాన్ని చెప్పలేకపోతారు. ఎందుకంటే ఈ రాశి వారికి సిగ్గు, బిడియం అనేది అధికంగా ఉంటుంది. ఇక దీని కారణంగా వీరు ప్రేమించిన వ్యక్తులను ఒక్కోసారి దూరం చేసుకునే పరిస్థితులు కూడా తలెత్తుతూ ఉంటాయి.
అదేవిధంగా వృషభ రాశి వారికి డబ్బుకు సంబంధించిన అంశాలని చక్కబెట్టడంలో తెలివితేటలు అధికంగా ఉంటాయి. విచ్చలవిడిగా డబ్బును ఖర్చు చేయడం అంటే ఈ రాశివారు అస్సలు ఇష్టపడరు. ఈ రాశివారు ఎక్కువగా డబ్బులను భవిష్యత్తు అవసరాల కోసం పొదుపు చేయడం మీదనే ఎక్కువ ఇంట్రెస్ట్ను చూపుతారు. ఇక వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు వ్యక్తిగతంగా బాధ్యతలను ఎక్కువగా మోసే వ్యక్తులు. కుటుంబాన్ని ఎంతో జాగ్రత్తగా చక్కగా చూసుకుంటారు. ఎంతో బాధ్యతగా వ్యవహరిస్తారు. వీరు చేయవలసిన ప్రతి పనిని ఎంతో కష్టపడి ఇష్టపడి కూడా చేస్తారు. ఇక కుటుంబంలో వీరిని నమ్ముకొని ఉన్నవారికి ఎలాంటి లోటు అనేదే అస్సలు రానివ్వకుండా ఆ కుటుంబాన్ని వీరు కంటికి రెప్పలా కాపాడుతూ అందరినీ కాపాడుతూ ఉంటారు. అలాగే బాధ్యతారహితంగా కూడా తమ కర్తవ్యాలను నిర్వహిస్తూ సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులను కూడా సంపాదించుకుంటారు ఈ యొక్క వృషభ రాశిలో పుట్టినవారు. ఇక వృషభ రాశిలో పుట్టిన వారికి మానసికమైన కల్లోలం ఎక్కువ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశికి చెందిన వాళ్ళు చాలా సున్నితంగా ఉంటారు. ఎంతైతే సున్నితంగా ఉంటారో అలాగే ఎంతైతే సున్నితంగా ప్రవర్తిస్తారో అలాగే కఠినంగా కూడా మారుతూ ఉంటారు. కాబట్టి ఈ వృషభ రాశి వారితో మాట్లాడేటప్పుడు ప్రవర్తించేటప్పుడు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అందుకే చాలామంది అర్థం కానటువంటి కఠినమైన మనస్తత్వం ఉన్నవారిని ఈ యొక్క వృషభ రాశి వారిని అనుకుంటూ ఉంటారు. కానీ వీరిని అర్థం చేసుకోగలిగితే మాత్రం ఈ రాశి వారితో సంబంధ బాంధవ్యాలు ఎంతో గొప్పగా సాగుతాయి. అలాగే ఏదైనా ఒక సందర్భంలో వీరు స్వేచ్ఛను ఎక్కువగా కోరుకుంటారు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు ఎవరినైనా కావచ్చు, తల్లిదండ్రులు కానీ, జీవిత భాగస్వామి కానీ, సంతానం కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ, ఎవరి సమక్షంలోనైనా వీరికి ఫ్రీడమ్ బాగా ఇష్టం. అంతేకాని ఈ పనిని నువ్వు ఇలాగే చేయాలి, ఈ పనిని నువ్వు ఇంతసేపట్లో చేయాలి, అలాగే ఈ పనిని నువ్వు చేసి తీరాలి అని ఎవరైనా వీరిని రూల్స్ పెట్టి మాట్లాడితే వారిని బంధించినట్లుగా పని చేయించుకోవాలని ప్రయత్నం చేస్తే కనుక ఈ వృషభ రాశి వారు ఎట్టి పరిస్థితుల్లో అలాంటి రూల్స్ పెట్టే పనులు చేయడంలో నిమగ్నం అవరు. ఎందుకంటే ఈ రాశి వారికి ఫ్రీడమ్ కావాలి. ఏ పని చేయించుకున్నా వారిని ప్రోత్సహించేవారు కావాలి. అలాగే వారికి నచ్చిన పనిని చేస్తూ ఉంటే తప్పకుండా ఈ వృషభ రాశి వారు ప్రతి రంగంలో నిష్ణాతులు అవుతారు. అలాగే జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు చిన్న చిన్న విషయాలకు ఎక్కువ సంతోషపడతారు. అలాగే సమాజం పట్ల ఎక్కువ బాధ్యతను కలిగి ఉంటారు. లేని వారికి సహాయం సహకారాలు అందిస్తూ ఉంటారు. అలాగే దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ పని తాము చేసుకుంటూ వెళ్తారు. ఎంతటి ఉన్నతమైన స్థానాన్ని అధిరోహించినప్పటికీ కూడా ఈ యొక్క వృషభ రాశి వారు సామాన్యమైన జీవితాన్ని గడపడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. అలాగే ఇక వృషభ రాశి వారికి ప్రతి శుక్రవారం ఆ శ్రీ మహాలక్ష్మి దేవిని ఆరాధించుకోండి. అలాగే ఈ రాశి వారు శనివారం రోజున శని దేవాలయానికి వెళ్ళి శనీశ్వర స్వామికి నల్ల నువ్వులు, నువ్వుల నూనె సమర్పించుకొని అలాగే మీ చేతన ఎంతలో దాన ధర్మాలు చేయండి. అది మీకు మీ కుటుంబానికి ఎంతో మేలు కలుగజేస్తుంది. అలాగే మీరు మీ జీవితంలో మరింత ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు.
ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.